మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, అందమైన రేపటి కోసం అరచేతిలోనే అవకాశం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ ఈనాడు. తెలంగాణలో అత్యాధునిక డేటా సెంటర్ రూపాయలు మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులతో ఏర్పాటుకు ముందుకొచ్చిన ఎస్టీ టెలి సింగపూర్లో సీఎం రేవంత్ రెడ్డి బృందం రెండు రోజులు పర్యటనలో కుదిరిన ఒప్పందం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద సింగపూర్ నుంచి సెంటర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సింగపూర్ వాణిజ్య పర్యావరణ శాఖ మంత్రి గ్రేస్ ప్రూ హై ఇన్కు జ్ఞాపిక అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో శ్రీధర్ బాబు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద తెలంగాణకు సింగపూర్ నుండి మనకు మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో ఏర్పాటు ముందుకొచ్చినటువంటి ఎస్టీ టెలిపూర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద మన తెలంగాణకు పెట్టుబడులు భారీగానే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రాజెక్టుల్లో సింగపూర్ భాగస్వామ్యం సానుకూలత వ్యక్తం చేసిన అక్కడి వాణిజ్య పర్యావరణ మంత్రి గ్రేస్ ఫు హై ఈన్ సెమీ కండక్ట్ పరిశ్రమల్లో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తల ఆసక్తి అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ఇక సింగపూర్ నుంచి మనకు ఒక పెట్టుబడి సంస్థ వచ్చిందనే చెప్పుకోవచ్చు. రాష్ట్రాన్ని దివాలా తీయించిన వారే విమర్శిస్తున్నారు. బారాసపై ఉప ముఖ్యమంత్రి భట్టి ధ్వజం. విద్యుత్ సంస్థలో ఉద్యోగులుగా ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేత అంటూ నిన్న మొత్తం మీద విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేస్తూ నిన్న భట్టి విక్రమార్క గారు మాట్లాడడం జరిగింది. ఉగాది నుంచి గద్దర్ అవార్డుల ప్రదానం అంటూ భట్టి విక్రమార్క నిన్న సభలు కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఎనిమిదవ పేజీలో వార్త అది. మొత్తం మీద విద్యుత్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నిన్న నియామక పత్రాలు అందించారు. డిస్కంలో junior assistant cum computer operator గా ఎంపికైన అభ్యర్థులకి నియామక పత్రం అందజేస్తున్న భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు అంటూ వార్త వేసుకుని వచ్చింది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు, నెలాఖరులోగా రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక, మీడియాతో ఇష్టాగోష్ఠిలో కిషన్ రెడ్డి. మొత్తం మీద బీజేపీ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ ఏ పార్టీతో అలయన్స్ ఉండదు, పొత్తులుండవు. ఈ నెల ఆఖరిలోగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష ఎన్నిక ఉంటది అంటూ నిన్న చెప్పడం జరిగింది. ఇది పన్నెండవ పేజీలోని వార్త. ఇది రేసులోకి ఎందుకు వచ్చారు, ఎందుకు వైదొలిగారు? ఫార్ములా ఈ రేసులో ఎక్స్ నెక్స్ట్ జన్ డైరెక్టర్ పై ఏసీబీ ప్రశ్నల వర్షం. గత అనుభవం లేకున్నా ఒప్పందం కుదుర్చుకోవడానికి కారణాలపై ఆరా అంటూ పన్నెండవ పేజీలోని వార్త. మీరు ఈ రేసులోకి ఎందుకు వచ్చారు, ఎందుకు వైదొలిగారు, అసలు రావడానికి కారణం ఏంటి, వెళ్ళిపోవడానికి కారణం ఏంటి, అనుభవం లేకున్నా పెట్టుబడులు మీరు ఎట్లా పెట్టిర్రు అంటూ నిన్న మొత్తం మీద ప్రశ్నల వర్షం కురిపించిందనే చెప్పుకోవచ్చు. పలు కీలక అంశాలను కూడా నిన్న ప్రస్తావించినట్టు వార్తలు. మొత్తం మీద ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. Ex next gen director Chalamala Shetty Anil Kumar ను ఏసీబీ అధికారులు శనివారం విచారించారు. తన న్యాయవాదితో కలిసి ఏసీబీ కార్యాలయానికి వచ్చిన అనిల్ కుమార్ ను దాదాపు మూడు గంటల పాటు విచారించి వాంగ్మూలం నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ ఎన్ రెడ్డిను ఇప్పటికే విచారించిన సంగతి తెలిసిందే. ఈ ముగ్గురి వాంగ్మూలాల ఆధారంగా అనిల్ కుమార్ ను విచారించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఫార్ములా ఈ రేసుకు స్పిన్నర్ గా ఉండేందుకు కారణాలపై ఆయనను ఏసీబీ అధికారులు ఆరా తీశారు. గతంలో ఎలాంటి అనుభవం లేకున్నా రెండు వేల ఇరవై రెండులో రేస్ నిర్వహణ ఒప్పందంలోకి ఎందుకు రావాల్సి వచ్చిందని, ఇందుకోసం ఎవరైనా ప్రోత్సహించారా అని అడిగారు. మొత్తం మీద నిన్న మొత్తం మీద ఏసీబీ ఒక పద్ధతి ప్రకారం ఒకరొకరిని ఒకరొకరిని విచారిస్తున్నది. మొత్తం మీద పగడబందీగా ఏసీబీ, ఈడీ రెండు పగడబందీగా ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
నిర్భయంగా చదువు నిశ్చయంగా గెలుపు అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయంపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టి. పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్దేశం. పలువురు ఇన్ఛార్జి మంత్రులు తీరు మార్చుకోవాలని స్పష్టీకరణ. మొత్తం మీద ఇక్కడ క్లారిటీగా ఇచ్చింది. ఇక్కడ తెలంగాణ తెలంగాణలో పార్టీ ప్రభుత్వ పనితీరును కాంగ్రెస్ అగ్ర నాయకత్వం సునీతంగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. మంత్రుల వ్యవహార శైలి, ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం, కేడర్కు ప్రాధాన్యం, ఇలా అనేక అంశాలలో మార్పులు రావాలని, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజలలోకి తీసుకెళ్లడంలో తగిన శ్రద్ధ చూపడం లేదని కాంగ్రెస్ నాయకత్వం అభిప్రాయం అభిప్రాయం పడినట్లు సమాచారం. జిల్లా ఇన్ఛార్జి మంత్రులు చురుగ్గా వ్యవహరించాలని, కొందరు మంత్రుల వ్యవహార శైలిలో మార్పులు రావాలని స్పష్టంగా తెలిపినట్లు తెలిసింది. ఇటీవల పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మంత్రులు అంటూ మిగతాది ఎనిమిదో పేజీలో వార్త. మొత్తం మీద ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఆ తర్వాత ఇన్ఛార్జ్ జిల్లాలకు వ్యవహరిస్తున్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు కానీ వాళ్ళ పనితీరుని మార్చుకోవాలి. ప్రభుత్వం యొక్క పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాస్త వెనుకబడ్డరనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద వీళ్లకు గాడిన పెట్టడానికి ప్రభుత్వం అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మీద కేసీ వేణుగోపాల్ ఆ రోజు రావడం జరిగింది. ఆ సమయంలోనే కేసీ వేణుగోపాల్ ముందు ఈ అంశాన్ని పెట్టినట్టు వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద కొందరు మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రుల పనితీరు మార్చుకోవాలి. ఆ తర్వాత నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో గెలవనటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టీకి వ్యతిరేక కలాపాలు చేస్తున్నారు అంటూ ఫిర్యాదులు కూడా వెళ్ళినట్టు వార్త. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరికీ ఒక మలక అరుసుకోవడానికే గట్టిగానే వేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇన్ఛార్జీలు అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే టికెట్ మీద ఎమ్మెల్యే టికెట్ తీసుకొని అంటే బీఫామ్ తీసుకొని గెలవనటువంటి వాళ్ళు మొత్తం మీద ముందు ముందుకు దుంకుడు ప్రదర్శిస్తున్నారు. వీళ్ళు అక్కడ కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉన్నా గానీ వీళ్ళ పనితీరు మార్చుకోవట్లేదు, పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అంటూ ఫిర్యాదులు వెళ్లడంతో హైకమాండ్ కూడా వీళ్ళపైన గట్టి నజరేసిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇన్ఛార్జ్లు అంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ ఏం నడవది. కాకపోతే ఇక్కడ ఆ మొత్తం మీద పార్టీ వ్యతిరేక కలాపాలకు వీళ్ళు పాల్పడుతున్నారు, వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటూ ఇక్కడ ప్రజల నుంచి ఒత్తిడి పెరగడం, ఆ తర్వాత రాజకీయ నాయకుల నుంచి కూడా ఒత్తిడి పెరగడం జరగడంతోనే మొత్తం మీద పార్టీ హైకమాండ్ మేల్కొన్నదనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద వీరిపైన క్రమశిక్షణ, పార్టీ వ్యతిరేక కలాపాలకు ఎవరైతే పాల్ప పాల్పడుతున్నారో వాళ్లకు మొత్తం మీద కౌన్సిలింగ్ చేయడానికి లేదా వీళ్ళ చర్యలను అడ్డుకట్ట వేయడానికి మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయాన్ని తీసుకున్నదని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇన్ఛార్జీలు కానీ నియోజకవర్గ ఆ తర్వాత జిల్లాల వారీగా మంత్రులకు బాధ్యతలు ఇచ్చినటువంటి ఇన్ఛార్జీల పనితీరు కూడా కొత్తగా అసంతృప్తిగా ఉంది అంటూ చెప్పడం జరిగింది అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ ఎనిమిదవ పేజీలో వార్త ఇది. వ్యక్తిగత వివరాలను సొంతంగా సవరించుకోవచ్చు, కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చి ఈపీఎఫ్ఓ కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చిన ఈపీఎఫ్ఓ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. పాత రేషన్ కార్డులు యథాతథం, పౌర సరఫరాల శాఖ వెల్లడి అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద ప్రజల్లో గందరగోళం ఎట్లయిందంటే కొత్త రేషన్ కార్డులు వస్తే పాత రేషన్ కార్డులు పోతాయేమో అని, కానీ అట్లా కాకుండా పాత రేషన్ కార్డు యథాతథంగా ఉంటది, దాంతో పాటు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, ఇంకా అవసరం ఉన్న వాళ్ళకి కొత్త రేషన్ కార్డులను కూడా ఇస్తాము అంటూ నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. పూజారి కంగార్ ఎన్కౌంటర్ మృతుల్లో తెలంగాణ నేతలు, రాష్ట్ర కమిటీ ఇన్ఛార్జ్ దామోదర్ ఉన్నట్లు ప్రచారం. Maoist south bar division committee పేరిట లేఖ, లేఖపై అనుమానాలు ధృవీకరించని తెలంగాణ పోలీసులు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద లేఖ పైన అనుమానాలు ధృవీకరించని తెలంగాణ పోలీసులు అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండో పేజీలోని వార్త. రేషన్ కార్డుకు కులగణన సర్వేతో ముడిపెట్టడం ఎందుకు, రాష్ట్ర ప్రభుత్వానికి హరీష్ రావు బహిరంగ లేఖ అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. కొత్తగా నాగ సాధువులు దీక్ష భూని వచ్చారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పెళ్లి ఇప్పుడో భారీ బడ్జెట్ సినిమా. మొత్తం మీద ఈ రోజుల్లో మొత్తం మీద షానికెళ్ళి అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప, వాళ్ళు ఇంత గొప్పగా చేసిరు పెళ్లి, మేము ఇంకా గొప్పగా చేస్తాం, ఘనంగా చేస్తాం అంటూ ఒక్కోళ్ళకొక్కరు పోటీ పడి మరి ఆస్తులు అమ్ముకొని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మొత్తం మీద ఆ సినిమాలకు గాని, ఆ తిండికి గాని, ఆ తర్వాత ఎక్స్ట్రా షోకులకు గాని, ఫోటోలకు, ఫోజులకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఫంక్షన్ హాళ్ళు అలంకరణ భోజనాలకు ధరల మంట.
ఫోటోలు వీడియోలు తీయడానికే రూపాయలు లక్షల ఖర్చులు. పేద మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం. మొత్తం మీద ఉన్నోడు చేసుకుంటే లేనోడు ఉన్నదమ్మి లగ్గం చేసుకుంటున్నాడు, లేకపోతే అప్పు తీసుకొచ్చి మరి పెద్ద పోకడలకెళ్ళి లగ్గాలు చేసుకుంటున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ దేశంలో పెళ్లికి సగటు వ్యయం రూపాయలు ఇరవై ఎనిమిది లక్షలు. అతిథుల సగటు సంఖ్య అమెరికాలో నూట పదిహేను, బ్రిటన్లో ఎనభై మంది, ఇండియాలో మూడు వందల ఇరవై ఆరు మంది ఉండాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.